అందరికీ నమస్కారం, welcome to Cine Josh. Pakistan అనేది మనకు ఎంత వ్యతిరేక దేశమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు, అందరికీ తెలిసిందే. కానీ అభిమానం ఉన్న చోట ఎటువంటి వ్యతిరేక దేశమైనా సరే పనికిరాదు అనేది నిరూపితమైంది మరోసారి. ఎందుకంటే భారత క్రికెట్ స్టార్ విరాట్ కోహ్లీకి ప్రపంచవ్యాప్తంగా భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అందులోనూ క్రికెట్కు ప్యాషన్గా నిలిచే పాకిస్థాన్లో కూడా కోహ్లీకి విపరీతమైన అభిమానులు ఉన్నారు. అండ్ ఈ విషయం మరోసారి నిరూపితమైందో చెప్పుకోవాలి. ఎందుకంటే అది కూడా karachi స్టేడియం దగ్గర న్యూజిలాండ్తో జరిగిన ట్రై సిరీస్ ఫైనల్ అనంతరం karachi నేషనల్ స్టేడియం వెలుపల పెద్ద సంఖ్యలో క్రికెట్ అభిమానులు అయితే గుమిగూడారు. అందులో ఎవరు ఏంటి అనేది అయితే లేదు, కానీ వారిలో ఒక అభిమాని కోహ్లీ అభిమానాన్ని వ్యక్తపరిచేందుకు ముందుకొచ్చి Virat Kohli Zindabad అనే నినాదాలు చేశాడు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో అయితే ప్రస్తుతం తెగ వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే pakistan యువత కోహ్లీపై చూపిస్తున్న ప్రేమ అనేది క్రికెట్కు ఉన్న సరిహద్దులు లేవని మరోసారి రుజువు చేస్తుంది. ఇక ఐపీఎల్లో కోహ్లీ ప్రాతినిధ్యం వహించే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గురించి కూడా అక్కడి అభిమానులు RCB RCB అంటూ హోరెత్తించారు. అయితే ముప్పై ఆరేళ్ల కోహ్లీ తన కెరీర్లో అనేక రికార్డులు నెలకొల్పాడు. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ కప్లో సచిన్ టెండూల్కర్ యాభై వన్డే సెంచరీల రికార్డును కూడా అధిగమించేశాడు. అతని ఘనతతో మరోసారి ముఖ్యమైన మైలురాయిగా నిలిచిపోయింది. ఇక బ్యాటింగ్ ఫామ్లో కొంత పడిపోయినా సరే ఆయనపై అభిమానులు చూపించే మక్కువ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి pakistan వేదికగా ప్రతిష్టాత్మక ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈ మెగా టోర్నీ కోసం ఈ ఏర్పాట్లు చివరి దశకైతే వచ్చేసాయి. అయితే karachi స్టేడియంలో ఓపెనింగ్ సెరమనీ నిర్వహించారు కాబట్టి ఈ వేడుకకు వేలాది మంది అభిమానులు వచ్చేసారు. నిన్న అక్కడికి వచ్చిన ఫ్యాన్స్లో కొందరు మీరు బాబర్ కోసం వచ్చారా లేదా కోహ్లీ కోసమా అని అడిగితే ప్రశ్నకు నేరుగా virat kohli అని నినదించారు. గుంపులో ఓ అభిమాని ముందుకొచ్చి నా పేరు కరణ్, నన్ను అందరూ కోహ్లీ అని అంటారు, విరాట్ నా ఆరాధ్య దేవుడు అంటూ తన అభిమానాన్ని కూడా వ్యక్తపరిచారు. క్రికెట్ మైదానంలో కోహ్లీ అండ్ బాబర్ ఆజం ఇద్దరు గొప్ప బ్యాటర్లు, కానీ కోహ్లీ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది మాత్రం అంతర్జాతీయ స్థాయిలో విపరీతంగా ఉంది. ఇక pakistan యువ క్రికెటర్లు కూడా కోహ్లీని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుతున్నారు. క్రికెట్లో ద్వేషానికి స్థానం లేదు, ఇది అభిమానంతో నిండిన ఒక ప్రపంచం. pakistan అభిమానులు Virat Kohli Zindabad అని నినదించడం క్రికెట్ సమగ్రతకు అద్భుతమైన ఉదాహరణ అనే చెప్పుకోవాలి. ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభానికి ముందు కోహ్లీపై ఇంతటి మోజు చూపిస్తుంటే భవిష్యత్తులో మరిన్ని ఆసక్తికరమైన క్షణాలు చూస్తామేమో అనిపిస్తుంది అందరికీ.